జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్యూటర్లో తో పాటు స్టైఫండ్ అండ్ జాబ్ గ్యారంటీ వెల్కమ్ టు సోమన్ టీవీ నేను మీ సుమన్ టీ వినా కోల్కట్టా ఇన్సిడెంట్కి సంబంధించి అన్ని కోణాల్లో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమి ఉన్నాయి ఏంటి ఏ విధంగా ముందుకెళ్తుంది జస్టిస్ ఎప్పుడొచ్చే అవకాశం ఉంటుంది అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు ట్రయల్స్ దగ్గర నుంచి దాని తర్వాత పాలిగ్రఫీ టెస్ట్ వరకు మనం అన్ని మాట్లాడుకున్నాము కానీ అభయాకు సంబంధించినటువంటి పేరెంట్స్ ఏమనుకుంటున్నారు దానికి సంబంధించినటువంటి జస్టిస్ ఏ విధంగా కావాలని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు అభయ తరపునటువంటి ఆ పేరెంట్స్ తరపునటువంటి ఉన్నటువంటి అడ్వకేట్ ఏం చెప్తున్నారు అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు వారి మాట్లాడినా తెలుసుకుందాం హలో సార్ హై అండి నాగరాజ్ గారు ఈ కేసుకు సంబంధించినటువంటి వాటిలో మనం అన్నీ మాట్లాడుకున్నాం కానీ అమ్మాయి పేరెంట్ సైడ్ నుంచి వాళ్ళు పడుతున్నటువంటి బాధ కానీ అండ్ వాళ్ళ నోరుని చాలామంది నొక్కిస్తూ ఉన్నారు బయటికి రానివ్వకుండా చేసేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అక్కడ ఇది బాగా గుర్తించండి వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఎక్కడా బయటికి రానియకుండా చేస్తూ ఉన్నారు అంటే అక్కడ ఉన్నటువంటి అడ్వకేటే ఒక విషయాన్ని మెన్షన్ చేసినట్లుగా తెలుస్తోంది సో అందులో వాస్తవ కోణాలు ఏంటి ఏ విధంగా వెళుతోంది అనేటువంటిది మొత్తం రవీంద్రనాథ్ గారు చెప్తారు ఏం జరిగింది సార్ అసలు ఈ సంఘటనకు సంబంధించి నాగరాజు గారు విక్టిమ్ సైడు ఒక వెర్షన్ ఇప్పటిదాకా పెద్దగా వినిపించట్లేదు మనకి మా మీడియాలో ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క సంఘటన ఏదైతే జరిగిందో అప్పటి నుంచి పేరెంట్స్ యొక్క బాధ ఏదైతే ఉందో నిజంగా వర్ణనా తీతం అండి బహుశా ఆ రంపపు కోత ఆ కడుపు కోత ఏ తల్లిదండ్రులకు కూడా జరగకూడదని ఆశిద్దామండి ఇటువంటి దుస్సంఘటన మనం ప్రతి వీడియోలో చూస్తున్నాం పేరెంట్స్ ఎంతగా ప్రొటెక్ట్ చేస్తున్నారు ఎంతగా ఆ ఆర్జేకర్ మెడికల్ కాలేజీ ముందు ధర్నాలో కూర్చున్నారు వాళ్ళ బాధ వెళ్ళగకుంటున్నారు కానీ వాళ్ళని పట్టించుకునే నాదుడైతే లేడండి ఎంతసేపు సంజయ్ రాయ్ సందీప్ ఘోష్ అంటున్నాం ఎగ్జాక్ట్లీ కరెక్టే కానీ వీళ్ళ యొక్క విషయం కూడా ఉందండి ఎందుకంటే సమాజంలో తల్లిదండ్రుల యొక్క ప్రధాన బాధ్యత ఉంటుంది వాళ్ళు ఇమీడియట్గా ఆ విషయాన్ని తెలుసుకొని ఎంతగా బాధని పొందారు ఎంతగా వారి బాధను కూడా మనం తెలుసుకోవాలి అయితే సార్ కడుపు కోతది ఏ తల్లిదండ్రులకు కూడా చెందినటువంటి ఒక కడుపు రంపపు కోత ఎందుకంటే ప్రధానంగా నాగరాజ్ గారు ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంట్ అవడం అంటే అంత అసమస్య కాదండి కొన్ని లక్షల మంది కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తారు ఒక ఎంబీబీఎస్ సీటు కోసం ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత లక్షలాది మంది కాంపిటీషన్ చేస్తే అందులో ఫస్ట్ నుంచి ఒక ఐదు వందలు ఆరు వందల సీట్లు వస్తే తప్ప గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు దొరకదండి పర్టికులర్గా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు దొరకాలంటే ఎంతో టాలెంట్ ఉండాలి టాప్ వన్ థౌజండ్లో వస్తేనే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది అటువంటిది ఈరోజు అభయాన్ని అమ్మ ఎంతో కష్టపడితే గాని సీట్ రాలా అంత ఈజీగా రాలా దట్టు ఆర్జేకర్ మెడికల్ కాలేజీ అన్నది అత్యంత పురాతనమైన కాలేజీ చాలామందికి ఒక డ్రీము ఎందుకంటే కొన్ని వందల బ్యాచెస్ వెళ్ళి ఉండొచ్చు బహుశా వేల బ్యాచెస్ ఎల్లున్నా ఆశ్చర్యపోవడం అవసరం లేదు ఇన్ని బ్యాచెస్ చూసిన మెడికల్ కాలేజ్లో ఒక సీట్ అనేది ఒక డ్రీమ్ అనమాట అక్కడ అటువంటి మెడికల్ కాలేజీలో ఆ అమ్మాయి ఎంతో కష్టపడి ఒక సీట్ని సంపాదించుకుంది ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క వెర్షన్స్ని మనం వింటూ ఉంటే ఒక విధంగా ఇంత చాలా ధైర్యంగా అనిపించింది దీనికి సంబంధించి నాగరాజు గారు నేను ఆ వెర్షన్స్ని తీసుకున్నాను నేను మన ఆడియన్స్ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాను దానికి సంబంధించి ఇందులో ఆ ఎవరైతే విక్టిమ్స్ యొక్క బాధితురాల యొక్క తల్లిదండ్రుల పేర్లు నివ్వకూడదన్న ఉద్దేశంతో నేను రివీల్ చేయట్లేదు వాళ్ళ నేమ్స్ని అలాగే వాళ్ళు ఎక్కడుంటారు వాళ్ళ యొక్క ప్రొఫైల్ హిస్టరీని మనం ఎక్కడ రివీల్ చేయట్లేదు దీనికి సంబంధించి కేసు రివీల్ చేయకూడదు రివీల్ చేయకూడదండి వాళ్ళ నేమ్స్ కానీ వాళ్ళ ప్రొఫైల్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏం చెప్పకూడదు ఉద్దేశంతో నేను రివీల్ చేయట్లేదు అయితే ఆ రోజు జరిగిన సంఘటన ఏం జరిగింది వీళ్ళు ప్రతిరోజు అమ్మాయి కాలేజీకి వెళ్తుంటుంది కానీ వన్ వీక్ నుంచి ఆ అమ్మాయి చాలా ముభావంగా ఉండేదట చాలా ముభావంగా ఎవరితో మాట్లాడేది కాదు రోజు తల్లితో మాట్లాడదు అమ్మ నాకు ఈ కాలేజీకి వెళ్ళడానికి ఇష్టం లేదు నేను ఈ కాలేజీకి వెళ్ళే ఇంట్రెస్ట్లో లేను నేను ఎందుకు అని కూడా స్పష్టంగా చెప్పేది కాదు ఈవెన్ ఆ రోజు ఆగస్ట్ ఎనిమిదవ తేదీ ముందు రోజు ఏదైతే మార్నింగ్ అంటే ఆగస్టు ఏడవ తారీఖు సాయంత్రం డ్యూటీలో జాయిన్ అయింది అమ్మాయి ఆ వెళ్ళేటప్పుడు కూడా పేరెంట్స్ ఉన్నారు నీకు ఇష్టం లేక తుండిపోమంటే లేదు ప్రాక్టికల్స్ దగ్గరగా ఉన్నాయి నాకు ఈ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోతే సెకండ్ ఇయర్లోకి వెళ్తే ఇయర్తో నాకు అయిపోతుంది నేను నేను కంప్లీట్ చేసుకు వచ్చేస్తాను అని చెప్పిందట అమ్మాయి నెంబర్ టూ వాళ్ళు చెప్పిన వర్షన్ నేను చెప్తున్నాను యాజీజ్గా నేను చెప్తున్నాను అండి దీన్ని ఎక్కువగా ప్రాణం చేయకుండా సెకండ్ వర్షన్ ఆమె ఏం చెప్పారంటే ఆ రోజు అమ్మాయి వెళ్ళేటప్పుడు కాస్త హ్యాపీగా నవ్వుకుంటూ కాలేజీకి వెళ్ళింది మార్నింగ్ అందరు అందరు రోజు వెళ్ళినట్టుగా వెళ్ళింది కానీ చెప్పింది నాకు డ్యూటీ ఈరోజు చాలా ఎక్కువ టైం వేశారు కాలేజీలో సో థర్టీ సిక్స్ అవర్స్ అంటే మళ్ళీ నేను నైన్త్ మార్నింగ్ రివీల్ అవుతాను నేను నైన్త్ మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్ వస్తాను అని నేను ఇక్కడికి వచ్చి స్నానం చేసి మళ్ళీ నేను రెస్ట్ తీసుకుంటాను నైన్త్ మార్నింగ్ ఇంటికి వచ్చేస్తాను అని చెప్పింది అమ్మాయి రోజు ఆ రోజు రాత్రి ఆగస్టు ఎనిమిదో తారీఖు రాత్రి మధ్యలో రెండుసార్లు ఫోన్ చేసినప్పటికి కూడా లాస్ట్ కాలు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఆగస్టు ఎనిమిదో తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి చిట్ట చివరి కాలు చిట్ట చివరి కాలు మదర్కి ఫోన్ చేసింది అమ్మాయి ఫోన్ చేసి మమ్మీ నేను ఆల్రెడీ లంచ్ అడిగింది అనమాట మొదటి అడిగింది ఏమో ఫుడ్ తిన్నావా తెప్పించుకున్న ఫుడ్ అంటే మేము ఆర్డర్ చేసుకున్నాం ఆన్లైన్ ఆర్డర్ చేసాము ఆల్రెడీ ఫుడ్ ఆన్ ఆన్ వేలే ఉంది వస్తుంది మరొక పది నిమిషాలు వచ్చేస్తుంది మమ్మీ మేము రాగానే అందరం కలిసి మా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు ఉన్నారు ప్రతి ఇంట్లో జరిగేది అదే కదండి అడుగుతారు రాత్రి పడుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇంకా ఫుడ్ కూడా అందే వేలే ఉంది వచ్చేస్తుంది ఫుడ్ మేము అందరం కలిసి ఇంకాసేపళ్ళు డిన్నర్ చేస్తాం అని చెప్పింది అది చెప్తూ ఇంకొక మాట కూడా ఉంది డాడీకి మందులు ఇచ్చావా డాడీ మందులు వేసుకున్నారా హెల్త్ బాలేదు కదా నేను చూసుకుంటానులే ఇంకా డాడీని చక్కగా చూసుకుంటానులే అని చెప్పి చిట్ట చివరి మాటలు అవ్వను అమ్మాయి చెప్పిన మాటలు వాళ్ళ డాడీని నేను చూసుకుంటాను అంద బా బాగా చూసుకుంటాను అని చెప్పింది ప్రతిరోజు ఏంటంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ తర్వాత మళ్ళీ ఫోన్ చేయదు ఎందుకంటే వీళ్ళు కూడా ఏజ్డ్ పర్సన్స్ ఉద్దేశంతో అమ్మాయి ఎక్కువగా ఫోన్ చేయదు నైట్ టైం వీళ్ళు ఏమనుకున్నారంటే బస్ అమ్మాయి నిద్రపోతుందేమో టైం అయిపోయింది కదా ఇంకా మార్నింగ్ తెల్లారితే తొమ్మిది గంటలకి ఎప్పట్లాగే ఇంటికి వచ్చేస్తుంది అనుకున్నారు పేరెంట్స్ యాక్చువల్గా బట్ ఇదే చిట్ట చివరి రాత్రి అవుతుంది అదే కాలరాత్రి అయిపోతుంది అన్న విషయం వాళ్ళు కూడా అనుకోలేదు ఎప్పట్లాగే కలకత్తా నగరం నిద్రపోయింది పేరెంట్స్ నిద్రపోయారు కానీ తెల్లారు జరిచేసరికి వెళ్ళాలి దారుణు దుఃఖటనకు వినాల్సి వస్తుందని వాళ్ళు కూడా ఊహించలేదు కానీ వినాల్సి వచ్చింది పేరెంట్స్ ఈ విషయాన్ని అక్కడ ధర్నా చేస్తూ మీడియా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే ఈ సంఘటనని పోలరైజేషన్ చేయకండి పొలిటైజేషన్ చేయకండి ఇందులో రాజకీయాలు మాకు సంబంధం కాదు మా అమ్మాయికి ఏదో ఇక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు ఇందులో కేవలం ఏదో ఆ క్షణం ఎవరో వచ్చి చేసేసిన సంఘటన కాదు వాళ్ళకొక క్వశ్చన్ పాయింట్అవుట్ చేశారు నాగరాజు గారు ఏంటంటే ఈ ఎవరైతే సంజయ్ రేని చెప్తున్నారో ఈ ఎవరైతే సివిక్ వర్కరు థర్డ్ ఫ్లోర్ యాక్చువల్గా బెంగాల్ నేను చెప్తాను నెక్స్ట్ నెక్స్ట్ సెంటెన్స్ చెప్తాను ఆ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్లో మా అమ్మాయి అక్కడ ఉందని ఆ నాలుగు గంటలప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఒక్కడే నడుచుకుంటూ ఎందుకు వెళ్ళాడు ఆ విషయాన్ని ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు మిగిలిన అన్ని విషయాలు మాట్లాడుతున్నారు అతను డ్యూటీలో ఉన్నాడు ఎవ్రీథింగ్ ఈజీ ఓకే నాలుగు గంటలకి ఎవరంతా నిద్రమొత్తులో ఉండేటప్పుడు నాలుగు గంటలకి ఒక్కడే లేచి అక్కడ ఎందుకు వెళ్ళాడు అంటే తను వెళ్ళాడా లేకపోతే ఇందులో ఎవరైనా ప్రోత్బలం చేసి వెళ్ళారా ఇప్పుడు టాపిక్ అని ఎగ్జాక్ట్ అవుతుంది ఇదే సంఘటనని చెప్తూ ఎవరైతే విక్టిమ్స్ తరపునటువంటి లాయరు భిక్షరంజన్ భట్టాచార్య అతను ఈ విక్టిమ్స్ తరపున వాదిస్తున్నటువంటి లాయరు అతను కూడా సుప్రీం కోర్టు లాయరు చాలా సీనియర్ మోస్ట్ లాయరు ఇది కాకుండా కమ్యూనిస్ట్ పార్టీ తరపున ఆయన ఆల్రెడీ రాజ్యసభ ప్రజెంట్ ఎంపీగా ఉన్నాడు ఆయన ప్రెసెంట్ సిట్టింగ్ ఎంపీ ఆయన రాజ్యసభ వెస్ట్ బెంగాల్ నుంచి సిట్టింగ్ రాజ్యసభ ఎంపీ కమ్యూనిస్ట్ పార్టీ తరపున ఉన్నాడు ఆయన కొన్ని అద్భుతమైనటువంటి మానవతా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ భిక్షరంజన్ భట్టాచార్య ఇప్పటివరకు మనకి మీడియాలో దీన్ని సంబంధించిన రాకపోయినప్పుడు కూడా మనం కొంత సేకరించే ప్రయత్నం చేసాం భిక్షరంజన భట్టాచార్య క్లియర్గా చెప్పాడు ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ముఖ్యంగా మమతా బెనర్జీకి ఇది ప్రత్యేకంగా అలవాటు ఎవరైనా ఇటువంటి మర్డర్స్ కానీ రేపు జరిగేటప్పుడు ఒక రేట్ కార్డు ఉంటుందట కలకట్టాలో ఒక రేట్ కార్డు ఉంటుంది ఇమ్మీడియట్గా వాళ్ళకి వెళ్ళి రేట్తో కొనేస్తారు వాళ్ళ నోరు ముయించే ప్రయత్నం చేస్తారు ఇమిడియట్గా నీ రేట్ ఎంత వాళ్ళ యొక్క ప్రొఫైల్ బట్టి ఒక రేట్ ఇమిడియట్గా నెక్స్ట్ డే మార్నింగ్ క్లోజ్ చేశాడు నీకు ఇది ప్రతి చోట వెస్ట్ బెంగాల్లో ఎన్నో సంఘటనలు జరిగాయి అందులో కూడా ఈ సంఘటనను కూడా అందులోనే కలిపిద్దామన్న ఉద్దేశంతో ఒక రేటు కార్డుతో పేరెంట్స్ని కొనడానికి వెళ్ళారు కానీ పేరెంట్స్ రిజెక్ట్ చేశారు మా అమ్మాయి ప్రణాళిక మించినట్టు మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా మాకు కావాల్సింది కాదు న్యాయం జరగాలి అని ఒకే ఒక విషయం మీద కూర్చున్న పేరెంట్స్ నిజంగా ఆ తల్లిదండ్రులకి జాతీయవత్తో కూడా దండం పెట్టాల్సిన అవసరం ఉందండి ఎందుకంటే వాళ్ళు తీసుకుని నిర్ణయం గట్టిగా లేకపోతే ఇమ్మీడియట్గా ఈ కేసు క్లోజ్ అయ్యేది మనకి ఇంతగా ఇంత డిస్కషన్ మనం ఒక కొత్త న్యాయానికి ఒక కొత్త న్యాయ పోరాటానికి కూడా అవకాశం ఉండేది కాదు అంటే ఇది కేవలం ఒక సంఘటన దుస్సంఘటనే కానీ ఒక జాతికి ఒక ఒక నూతన శకానికి ఒక నాంది శకానికి పలికే అవకాశం కలిపింది కొత్త మార్పులు వస్తాయి రాజకీయ మార్పులు వస్తాయి సామాజిక మార్పులు వస్తాయి కొత్త చట్టాలు వస్తాయి ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు తీసుకోవడానికి కూడా ఈ విక్టిమ్స్ తల్లిదండ్రులు తీసుకుంటున్న నిర్ణయాలు ఇమ్మీడియట్ పోస్ట్ మార్టం జరిపిన తర్వాత మూడు గంటలకు ఆ ప్రాంతానికి వెళ్ళి ఏదైతే పోస్ట్ మార్టం మీద మేము చాలా హ్యాపీగా లేము ఇందులో ఖచ్చితంగా ఏదో జరిగింది ఇది ఒక మనిషి చేసింది కాదు అని ఎప్పుడైతే వాళ్ళు సస్పెక్ట్ చేసి ఇమ్మీడేట్ అక్కడ ఉన్నటువంటి లోకల్ మ్యాజిస్ట్రేట్ ని ఇన్వైట్ చేశారు మ్యాజిస్ట్రేట్ కూడా వచ్చి చూసి వీళ్ళ యొక్క సెంటెన్స్ వాంగ్మూలం తీసుకొని ఇది హైకోర్టు రిఫర్ చేసిన తర్వాత ఇది పెద్దగా జరిగింది కానీ కలకత్తాలు ఇలాంటి సంఘాలు చాలా జరిగాయి అయితే మమతా బెనర్జీ ఎప్పటికప్పుడు దీన్ని క్లోజ్ చేసానికి ప్రయత్నం చేశారు అయినప్పుడు కూడా హైకోర్టులో ఉండేటప్పుడు కూడా ఇష్యూ ఆల్రెడీ హైకోర్టుకి హైకోర్టు సీబీఐకెతుంది అంటే ఆగస్టు పదమూడో తారీఖు సీబీఐకి వెళ్ళింది సిబిఐ అండర్లో ఉన్నప్పుడు కూడా ఎంత డేరింగ్ చూడండి ఎంత దుర్మార్గం చూడండి ఆ యొక్క వెస్ట్ బెంగాల్ జరుగుతుంది పద్నాలుగో పద్నాలుగో తారీఖు ఎర్లీ మార్నింగ్ ఏం చేశారంటే కొంతమంది రౌడీ మోకలు ఏదైతే ఆర్జికర్ మెడికల్ కాలేజీ మీద జరిగిన సంఘటన జరిగిందో ఆ యొక్క ఆర్జికర్ మెడికల్ని ధ్వంసం చేసే ఉద్దంతోటి ఒక ఒక భయభ్రాంతులను గురి చేశారు ఎంతోమంది పేషెంట్స్ ఉన్నారు యూ ఐసీయులు ఉన్నారు కొంతమంది పేషెంట్స్ హెల్త్ కేర్ చాలా ఒక ఒక వ్యవస్థలు ఉన్నారు కాలేజీకి తెల్లవారుజామున రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఒక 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 ముప్పేట దాడి అంటారు చూస్తారంటే ఒక సడన్ అటాక్ అనమాట సడన్ అటాక్ జరిగింది ఏం జరిగిందో తెలియదు అంటే పోలీసులకు తెలియకుండా జరిగిందా ఖచ్చితంగా అందుకని ఈరోజు ఏం చేశారు ఏసీపీని కూడా ఎంటే మన తలా పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ని సబ్ ఇన్స్పెక్టర్ని ఆ పరిధిలో ఉన్నటువంటి ఏసీపీని కూడా ఈ ఇంట్రాగేషన్ చేశారు వాళ్ళని కూడా సస్పెండ్ చేశారు సస్పెండ్ కార్యక్రమాలు పక్కన పెడితే ఆ దాడి జరిగి అయితే ఈ మనకి ఇక్కడ భిక్షంజన్ జోన్ రివీల్ చేసిన ఒక న్యూస్ ఏంటంటే ఆయన దగ్గర ఒక ఆడియో టేప్ దొరికింది ఆ టేప్లో ఉన్న విషయం ఏంటంటే మనం పైకి వెళ్ళి ఆ ఫోర్త్ ఫ్లోర్ని మనం ధ్వంసం చేద్దాం పదండి అని కొంతమంది మాట్లాడుకున్న మాటలు రికార్డు కూడా ఈరోజు పెట్టుకున్నాడు ఆయన అది బహుశా రేపు సీబీఐ రిపోర్ట్లో కూడా వస్తుంది ఎందుకంటే ఇప్పటిదాకా జరుగుతుంది రేపు విక్టిమ్స్ యొక్క మనకి ఎవరైతే భిక్షంజన్ భట్టాచార్య మాట్లాడే మాటలో కొత్త కొత్త విషయాలు అవకాశం ఉంటాయి ఆడియో టేపులో నా మొత్తం స్మాష్ చేయమని చెప్పి మనకు ఆర్డర్స్ ఉన్నాయి మనం పైకి లేదని క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం అన్న ఆడియో టేప్ కూడా ఆయన దగ్గర ఉందట బహుశా అంటే పైకి వెళ్ళారు అయితే ఇక్కడ ఏంటి చిన్న కన్ఫ్యూజ్ ఏం జరిగిందంటే వీళ్ళు అనుకున్నట్టుగా ఖచ్చితంగా ఫోర్త్ ఫ్లోర్ సెమినార్ హాల్ని డామేజ్ ఉద్దేశం ఉద్దేశంతో అటాక్ వెళ్ళారు కానీ బెంగాల్లో ఫోర్త్ తల అంటారు అంటే చూడండి గ్రౌండ్ ఫ్లోర్లో జీరో ఉంటుంది వన్ టూ త్రీ ఫోర్లో వెళ్ళేసరికి అలా ఒక్కోసారి ఫస్ట్ ఫ్లోర్ను కూడా జీరోగా ఉంటాయి లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు ఆ మెడికల్ కాలేజీలో అన్ఫార్చునేట్గా అంటే థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ ఆ రెండు వర్డ్స్ మిస్టేక్ అనమాట అంటే ఫోర్త్ ఫ్లోర్ని థర్డ్ ఫ్లోర్ అంటారు అక్కడ అయితే ఈ అటాక్ చేసిన దుండగులకి ఏంటంటే ఆ వర్డ్ అర్థం కాలే వాళ్ళకి అందుకని ఏం చేశారు థర్డ్ ఫ్లోర్ వరకు అటాక్ చేశారు థర్డ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి టోటల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ చెస్ట్ వాడు కానీ హెల్త్ కానీ కార్డియాక్ కానీ న్యూరాలజీ కానీ రూమ్స్ కానీ టోటల్ అంకాలజిస్ట్ కానీ అన్ని రూమ్స్ మీద అటాక్ చేశారు మొత్తం ఒక విధ్వంస రచన జరిగింది విధ్వంస రచన జరిగింది ఒక రెండున్నర మూడు గంటల పాటు జరిగింది దాడి దాడి జరిగింది కానీ అదృష్టం కొద్దీ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళలేకపోయారు సెమినార్ హాల్కి ఈలోగా ఇమీడియట్గా సిఆర్పిఎఫ్ఎల్ రావడం దాన్ని మళ్ళీ పంపించారు ఒక రెండు గంటల పాటు మమత మమత బెనర్జీ ఏం చెప్పిందంటే ఆ పోలీసులకి అడ్రస్ ఉండొచ్చు బహుశా మీరు సైలెంట్గా ఉండండి జరగాల్సిన డ్యామేజ్ చేసేస్తారు అంటే మనం ఏ కాలంలో ఉన్నామంటే నాగరాజు గారు మనం ఏమన్నా ఏదో ఉత్తర కొరియాలోనో మరో దగ్గర లేవండి మనం ఉన్నది ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నాం మనం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొత్తం సందీప్ ఘోషణ్ణి ఇమీడియట్గా ఆ రోజు సాయంత్రం అతన్ని రిజైన్ చేయడంతో తన యొక్క క్రూయాలిటీ బయటపడింది అక్కడ మిస్ అయింది సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళింది ఆ ఎక్కడైతే ఎవిడెన్స్ ఉన్నాయో మొత్తం స్మాష్ చేద్దాం అనుకుంది అక్కడ కూడా మిస్ అయిపోయింది ఈరోజు పబ్లిక్ ముందు ప్రజల ముందు ఒక దోషిగా ఒక జాతి మొత్తం యావత్తు ఛేదించుకునే వ్యక్తిగా ఈరోజు మమతా బెనర్జీ మిగిలిపోయింది అందుకే సార్ అకౌంటబిలిటీ జీరో బ్లేమ్ గేమ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటి ట్యాగ్ తోటి తన మీద వచ్చేటువంటి కొన్ని ఆరోపణలు చూస్తూనే ఉన్నాం మనం ఇంత డెడికేటెడ్గా నాకు తెలిసి ఒక అడ్వకేట్ న్యాయం జరగాలని చెప్పేసి మీరు తీసుకొచ్చేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంది చూసారు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో అంటే మన ఇంట్లో జరిగినటువంటి సమస్యగా అందరం భావించాలి దీన్ని ముందుకు తీసుకొని దీనికి మనకు మనకి న్యాయం జరగాలి ఇది మన ఇంట్లో సమస్య అని చెప్పేసి అనుకొని వెళ్తున్నటువంటి ప్రాసెస్లో మీరు దీనికి డెడికేట్ అయ్యి ఈ ఇన్ఫర్మేషన్ అంతా మన వాళ్ళకి చెప్పడం అనేది నిజంగా మీరు ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వడం కరెక్ట్ అయినప్పుడు నాగరాజు గారు ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు ఒక బిజినెస్ ఈ మీకు చాలా బాధ్యతలు ఉంటాయి సో మన టీవీలో ఒక ప్రధాన భూమిక మీరు వహిస్తున్నారు ఇన్ని బాధ్యతలు కూడా పక్కన పెట్టి ఒక సామాజిక బాధ్యత ఆ బాధ్యత ఉంది ఎన్నో చేశారు మీరు ఒక స్టేజ్ చూసారు అయినప్పటికీ కూడా ఒక సామాజిక బాధ్యత భుజస్కందాలను తీసుకొని ఒక లోక కళ్యాణ్ ఒక పదాన్ని మీరు ఎప్పుడు వాడతారు ఇది ఖచ్చితంగా జరుగుతుంది రంజునాథ్ గారు ఖచ్చితంగా మనం చేద్దామని మీరు ఉత్సాహం చూపించకపోతే బహుశా మనం ఇన్ని చేసేవాళ్ళం కాదు ఎంతవరకు మనం ముందుకు వెళ్ళే వాళ్ళం కాబట్టి మీకు ప్రత్యేకంగా దీనికి ధన్యవాదాలు మీతో సుమంటి యాజమాన్యం కూడా ఎందుకంటే మీ సంస్థ చైర్మన్స్ పెద్దవాళ్ళు కూడా సపోర్ట్ ఉంటేనే ఈ ఇది ముందుకు జరుగుతుంది డెఫినెట్గా మనతో పాటు ప్రజలు ఉన్నారన్న అసలు వాళ్ళు తీసుకు తీసుకొని వెళ్తున్నారు మనతో పాటు జస్టిస్ జరగాలని కోరుకునేటువంటి వాళ్ళే విస్తుపోయేటువంటి నిజాలు చెప్పారు మీరు నాకు కొన్ని కొన్ని విషయాలు మీరేందరూ చెప్పేటప్పుడే కళ్ళండి నీళ్లు ఎలా వచ్చేస్తున్నాయి ఎంత పెయిన్ అనుభవించుంటారో అనేటువంటి దాంట్లో నిన్న రాత్రి నేను ఈ పేరెంట్స్ యొక్క వీడియో కోసం అంటే పేరెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ తీస్తుంటే నాగరాజు గారు ఆ పేరెంట్స్ బహుశా పద్నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా వాళ్ళ పడుతున్న మానసిక క్షోభ జాతి యావత్తు నిలబడిన ఆ రుణం తీర్చుకోలేని పరిస్థితి అండి తీర్చుకోలేని రుణం ఆ తల్లిదండ్రుల యొక్క ఆ కంఠశోష బాధ ఆక్రోషం కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయం తెలుస్తుంది కానీ ఆ యొక్క ఫీలింగ్స్ని తెలుసుకోలేకపోతుంది ఏదో జరిగిపోతుంది ఏదో హడావిడి చేస్తున్నారు ఆ సిబిఐ వాళ్ళు కానివ్వండి లోకల్ పోలీసులు కానీ జరిగిపోతుంది కాదు న్యాయం ఇది కాదు ఇంకొకటి ఉంది అని వెలుగెత్తు చాటుతున్నారు బహుశా ఇప్పటికైనా ఆ పేరెంట్స్ ఏదో చెప్తున్నారో వాళ్ళని అర్థం చేసుకునే విధంగా వెళ్ళగలితే మరొక కొత్త కోణలో మరికొన్ని కొత్త విషయాలు బయటపడతాయి ఎందుకంటే ఆ అమ్మాయి డైరీ ఆ అమ్మాయి యొక్క మొబైల్ ఫోన్ ఇవన్నీ వెలుగులో తీసుకురావాల్సిన అవసరం ఉంది మరి ఏం చేశారో వాటి యొక్క ఇప్పటిక మనం డీటెయిల్స్ రివీల్ చేయట్లా ఆ ఫోన్లో డీటెయిల్స్ ఎవరు ఉన్నాయి ఏమైనా ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి డైరీలో ఇన్ఫర్మేషన్స్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళ కష్టంలో తీసుకున్నారు కానీ అవన్నీ రివీల్ చేయట్లేదు అవి వస్తే ఇదొక కొత్త మార్పుకి అంటే కొత్త కొత్త విషయాలు బయటకు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది చాలా పెద్ద పెద్ద పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది చూద్దాం త్వరగా న్యాయం జరగాలని మాత్రం కోరుకుందాం చాలా బాధాకరం